తెలంగాణలో మటన్, చికెన్, నాన్ వెజ్లో ఎంత ఫేమసో ఆలు టమాటో వెజిటేరియన్లో అంత ఫేమస్ అనమాట. ప్రతి ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు నాన్ వెజ్లో చికెన్, మటన్ ప్రతిదీ ఎలా ఉంటుందో అలాగే వెజిటేరియన్లో ఆలు టమాటో సాంబార్ ఇవి కామన్గా ఉంటాయన్నమాట. ఈరోజు మా తెలంగాణ స్టైల్లో నేను ఆలు టమాటో చేసి చూపిస్తున్నానండి. నేను దీనికోసం రెండు పెద్ద ఆలుగడ్డలు, ఒక ఆరు టమాటోలు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బాండీలో ఆయిల్ పోసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు వేసి అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిరపకాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి, మనకి పంటికి రుచి తెలుస్తుంది. అవి కూడా వేసుకున్న తర్వాత మంచిగా వేగనివ్వండి. మూత పెట్టేసుకొని అవి ఖచ్చితంగా కలర్ చేంజ్ కావాలి. చేంజ్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఫ్రెష్గా దంచుకోగలిగితే దీని రుచి ఇంకొక స్టెప్ ఎక్కువ అయిపోతుందనమాట. తర్వాత పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై కావాలి, పచ్చిదనం లేకుండా ఉండడానికి. తర్వాత దీంట్లో కరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను ఆలు ట ముక్కలు మీడియం సైజులో కట్ చేసుకున్నానండి, పెద్దవి కాదు అలాగని చిన్నవి కాదు. మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఆ ముక్కల్ని ఇందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలాగే వేయించుకోవాలి. అది ఫ్రై అయిందనుకోండి ఉడకడానికి టైము చాలా తక్కువ పడుతుందన్నమాట. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే రుచి బాగుంటుంది. అలాగే ఆలు ముక్క కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. ఉప్పు వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకొని దీనికి మూత పెట్టి పెట్టేసుకోండి లో ఫ్లేమ్లోనే. అప్పుడే ముక్క పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. నాలుగు వైపులా వేగిన తర్వాత లోపల చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలకు ఒకసారి, అంటే అడుగు అంటకుండా ఉండేలాగా చూసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఖచ్చితంగా కలపాలి, అలాగని మనం గట్టిగా రుద్దకూడదు. ఆలు ముక్క విడిగా కాకుండా ఉండాలన్నమాట, అంటే చితికిపోకుండా ఉండాలి. అప్పుడే ఆలు మనం తింటుంటే సాఫ్ట్గా బాగా వస్తుంది. తర్వాత ఇదంతా ఫ్రై అయ్యేంత వరకు మూత పెడుతూ కలుపుతూ ఉన్న తర్వాత నేనైతే మధ్యలో కలిపిన తర్వాత గుంతలాగా చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మధ్యలో నేను టమాటాలు వేస్తే ఈ సైడ్కి ఉన్న ఆలుగడ్డలు ఉడికిపోతాయి, అలాగే టమాటా కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. నేను ఈ టమాటాకు సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా వేసుకొని దీనిలో నేను మూత పెట్టి పెట్టేసుకున్నానండి.
ఖచ్చితంగా దీంట్లో కారం వెయ్యాలి, పచ్చిమిర్చి కారంతోనే సరిపోతుంది అనుకుంటే మాత్రం టేస్ట్ అయితే బాగుండదనమాట. ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించిన తర్వాత టమాటోస్ని ఇక్కడే కొద్దిగా మొ ఒత్తామనుకోండి, స్మాష్ చేస్తే ఇంకా సూపీగా వస్తాయన్నమాట. తర్వాత దీంట్లో నేను ఒక చిన్న గ్లాస్లో నీళ్లు పోసుకున్నానండి, కొద్దిగా లిక్విడ్ స్టేజ్లో తీసుకురావడానికి అని చెప్పి. ఒక మీరు ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు చేశారనుకోండి కర్రీ, ఒక పెద్ద గ్లాస్ వేసుకోండి. నా అయితే చిన్నవి రెండు ఆలుగడ్డలు ఒక పావు కిలో ఉంటుంటాయి అనమాట. అందుకని చెప్పి నేను చిన్న గ్లాస్తో నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకున్నానండి. నీరు పోసిన తర్వాత ఖచ్చితంగా ఇది ఒక పది నిమిషాలు ఉడకాలి, అప్పుడే నీరు మసిలి టేస్ట్ బాగా వస్తుందన్నమాట సూపీలాగా. తర్వాత లాస్ట్లో ధనియాల పొడి కూడా చల్లేసుకున్న తర్వాత మీరు దీన్ని కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మా Telangana special ఫంక్షన్స్ స్పెషల్ యాక్చువల్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీరు కూడా ఒక్కసారి ట్రై చేసిన తర్వాత మీరు ఏ ఏరియా నుంచి ఈ వీడియో చూస్తున్నారు అన్నది కమెంట్ చేయండి. అప్పుడు నాకు మా తెలంగాణ స్పెషల్స్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయి అన్నది తెలుస్తుంది. అండ్ వీడియో నచ్చిందనుకోండి ఒక లైక్ చేసేయండి. అలాగే మా Telangana special ఆలు టమాటో కర్రీ ఎలా ఉంది అన్నది కూడా మీరు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Lunch time అయింది కదా, నేను కూడా వెళ్ళిపోతున్నాను. బాయ్ బాయ్.